Sangareddy district, Zaheerabad division, Kohir village and mandal Kohir. ఇది ఏదైతే అనిపిస్తుందో ఇది కోహీర్. మనకేంటంటే ఇది 15 ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. కోహీర్ మండల్ ఇది. కోహీర్ విలేజ్ అండ్ మండల్ కోహీర్, 15 acres, 1 CR 50 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది మనకి. ఇది ఏంటంటే మన కోహీర్ టు మనకు మోమిన్పేట్ వెళ్ళే రోడ్ ఇది. కోహీర్ టు మోమిన్పేట్, శంకర్పల్లి వెళ్ళే రోడ్ ఇది. శంకర్పల్లి, మోమిన్పేట్, వికారాబాద్ వెళ్ళే రోడ్ ఇది. ఈ రోడ్కి మనకు ఫస్ట్ బిట్ ఉంటుంది. రోడ్ ఫేస్ మన దగ్గర దగ్గర 1 కిలోమీటర్ వరకు రోడ్ ఫేస్ ఉంటుంది మనకు. ఇది మొత్తం ఏదైతే అనిపిస్తుందో మనకు మొత్తం మ్యాంగో గార్డెన్. ఈ మ్యాంగో గార్డెన్ ఏంటంటే మనకు 15 ఎకర్ ఉంది. 1 CR 50 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది మనకు. విలేజ్ అండ్ మండల్ కోహీర్, విలేజ్ ఆనుకుని ఉంటుంది. ఫ్యూచర్లో మనకు ఫామ్ హౌస్ చేసుకో, ప్రజెంట్ ఫామ్ హౌస్ ఉంది. ఫ్యూచర్లో మనం ప్లాటింగ్ కూడా చేసుకోవచ్చు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. Square feet, direct farmer, pure red soil area ఉంది మనకు. రెండు బోర్వెల్స్ ఉన్నాయి మనకు. మొత్తం డ్రిప్ సిస్టమ్ సప్లై ఉంటుంది మనకు. ఈ రకంగా ఏదైతే కనిపిస్తుందో మనకు మొత్తం మామిడి తోట ఉంది. మొత్తం 16 ఎకరా, 15 ఎకరాల మామిడి తోట ఉంటుంది మనకు. 1 CR 50 lakhs చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అవకాశం ఉంది. ఇంకా మన ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ విజిట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకల్ వీడియోస్ పెడతాను, చూస్తూ ఉండండి.